సీజనల్ వ్యాధుల పట్ల మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మండల వైద్యాధికారి రాధాకిషన్ తెలిపారు. వర్షాకాలంలో ప్రబలే అంటువ్యాధులపై మండల ప్రజలందరూ అవగాహన కలిగి ఉండడంతో పాటు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. 2-3 రోజుల పాటు జ్వరం తగ్గకపోతే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి రక్త పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండల వైద్యాధికారి రాధాకిషన్ SSC News మాట్లాడారు. ఇంటి చుట్టుపక్కల వర్షపు నీరు నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. త్రాగే నీరు కలుషితం అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వైద్య శాఖ తరపున ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రైడే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు మండలంలోని అన్ని గ్రామాలలో జ్వర సర్వే నిర్వహిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. మన వర్షాకాలం నేపథ్యంలో అంటువ్యాధులు ప్రబలకుండా మన తొగుట మండలంలోని ప్రజలందరూ కూడా అవగాహన కలిగి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వర్షం వెలిసిన తర్వాత మనం ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మనం ఎంటీ గ్లాసులు కావచ్చు, గాజు సీసాలు కావచ్చు, కొబ్బరి చిప్పలు కావచ్చు, టైర్లు, పాత టైర్లు కావచ్చు, మనం వాడనటువంటి కూలర్లు కావచ్చు, ఇట్లాంటి ప్రదేశాల్లో వాటర్ నిల్వ ఉంటుంది. దాంట్లోనే ఈ దోమలు అనేటివి గుడ్లు పెట్టి లార్వా ఎదిగి మళ్ళీ దోమలు తయారై ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. అలాగే మన పైప్ లైన్ లీకేజ్ వల్ల కానీ, ఈ గుంతల మురుగు కాలువల వల్ల కానీ, ఒకవేళ తాగునీరు కలుషితమైతే టైఫాయిడ్, కలరా వంటి వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మన వంతు బాధ్యతగా ప్రజలందరూ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల్లో ఏమైనా పైప్ లీకేజీలు ఉన్నా, గుంతలున్నా, ఇంటి చుట్టుపక్కల ఏమైనా నీరు నిల్వ ఉండే ప్రదేశాలు ఉన్నా వెంటనే మనం చేసుకోగలిగితే మనం చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. లేకపోతే గ్రామ పంచాయతీ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరి ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైద్యశాఖ తరఫున ప్రతి మంగళవారము, శుక్రవారము డ్రైడేగా నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతిరోజు కూడా ఫీవర్ సర్వే ప్రతి గ్రామంలో చేపడుతూ ఎవరెవరికైతే జ్వరంతో బాధపడుతున్నారో వారందరినీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రప్పించి వాళ్ళకు అవసరమైన పరీక్షలన్నీ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.